Hello friends, now we introduce about Rich Dad Poor Dad book audio and please subscribe my channel. Do you want more? Comment me and enjoy. ఇద్దరు తండ్రులు ఉండటం వలన నాకు భిన్నమైన దృక్కోణాల ఎంపికను అందించారు. ధనవంతులలో ఒకరు మరియు పేదవారిలో ఒకరు. నాకు ఇద్దరు తండ్రులు, ఒక ధనవంతుడు మరియు ఒక పేదవాడు. ఒకరు ఉన్నత విద్యావంతులు మరియు మేధావి. అతను పీహెచ్డీ మరియు నాలుగు సంవత్సరాల అండర్ గ్రాడ్యుయేట్ పనిని రెండు సంవత్సరాలలోపు పూర్తి చేసింది. అతను పూర్తి ఆర్థిక స్కాలర్షిప్లతో తన అధునాతన అధ్యయనాలను చేయడానికి స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం, చికాగో విశ్వవిద్యాలయం మరియు నార్త్వెస్టర్న్ విశ్వవిద్యాలయాలకు వెళ్లాడు. మరో తండ్రి ఎనిమిదో తరగతి పూర్తి చేయలేదు. ఇద్దరూ జీవితాంతం కష్టపడి తమ కెరీర్లో విజయం సాధించారు. ఇద్దరు గణనీయమైన ఆదాయాన్ని పొందారు. అయినా ఎప్పుడూ ఆర్థికంగా ఇబ్బందులు పడేవారు. మరొకరు హవాయిలోని అత్యంత ధనవంతులలో ఒకరు అవుతారు. ఒక వ్యక్తి తన కుటుంబానికి, స్వచ్ఛంద సంస్థలకు మరియు అతని చర్చికి పది మిలియన్ల డాలర్లను విడిచిపెట్టాడు. మిగిలిన బిల్లులు చెల్లించాల్సి ఉంది. ఇద్దరు వ్యక్తులు బలమైన, ఆకర్షణీయమైన మరియు ప్రభావవంతమైనవారు. ఇద్దరు వ్యక్తులు నాకు సలహా ఇచ్చారు, కాని వారు అదే విషయాలను సలహా ఇవ్వలేదు. ఇద్దరు విద్యను బలంగా విశ్వసించారు కాని ఒకే విధమైన అధ్యయనాన్ని సిఫార్సు చేయలేదు. నాకు ఒక్కడే తండ్రి ఉంటే నేను అతని సలహాను అంగీకరించాలి లేదా తిరస్కరించాల్సి వచ్చేది. ఇద్దరు తండ్రులను కలిగి ఉండటం వలన నాకు భిన్నమైన దృక్కోణాల ఎంపికను అందించారు, ఒక ధనవంతుడు మరియు ఒక పేదవాడు. ఒకటి లేదా మరొకటి అంగీకరించడం లేదా తిరస్కరించడం కాకుండా నేను ఎక్కువగా ఆలోచించడం, పోల్చడం, ఆపై నా కోసం ఎంపిక చేసుకోవడం వంటివి కనుగొన్నాను. సమస్య ఏమిటంటే, ధనవంతుడు ఇంకా ధనవంతుడు కాదు, పేదవాడు ఇంకా పేదవాడు కాదు. ఇద్దరూ తమ కెరీర్ను ఇప్పుడే ప్రారంభించి డబ్బు మరియు కుటుంబాలతో పోరాడుతున్నారు. కాని వారు డబ్బు గురించి చాలా భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. ఉదాహరణకు, ఒక తండ్రి ఇలా అంటాడు, డబ్బుపై ప్రేమ అన్ని చెడులకు మూలం. మరొకరు, డబ్బు లేకపోవడమే అన్ని చెడులకు మూలం. చిన్నపిల్లగా ఇద్దరు బలమైన తండ్రులు ఉండటం నన్ను ప్రభావితం చేయడం కష్టం. నేను మంచి కొడుకుగా ఉండి వింటాననుకున్నాను, కాని ఇద్దరు తండ్రులు ఒకేలా మాట్లాడలేదు. వారి దృక్కోణాలలో, ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన వైరుధ్యం చాలా విపరీతంగా ఉంది. నాకు ఆసక్తి మరియు ఆసక్తి పెరిగింది. ఒక్కొక్కరు చెప్పేదాని గురించి నేను చాలాసేపు ఆలోచించడం మొదలుపెట్టాను. అతను ఎందుకు అలా అన్నాడు వంటి ప్రశ్నలను నన్ను నేను అడిగేటట్లు నా వ్యక్తిగత సమయాన్ని చాలా వరకు ప్రతిబింబిస్తూ గడిపాను. ఆపై ఇతర తండ్రి ప్రకటన యొక్క అదే ప్రశ్నను అడగడం. అవును, అతను చెప్పింది నిజమే. నేను దానితో ఏకీభవిస్తున్నాను.
లేదా వృద్ధుడు ఏమి మాట్లాడుతున్నాడో అతనికి తెలియదు అని చెప్పడం ద్వారా దృక్కోణాన్ని తిరస్కరించడం. బదులుగా, నేను ప్రేమించే ఇద్దరు నాన్నలను కలిగి ఉండటం వలన నేను ఆలోచించవలసి వచ్చింది మరియు చివరికి నా కోసం ఆలోచించే మార్గాన్ని ఎంచుకోవలసి వచ్చింది. ఒక ప్రక్రియగా ఒక దృక్కోణాన్ని అంగీకరించడం లేదా తిరస్కరించడం కంటే దీర్ఘకాలంలో నా కోసం ఎంచుకోవడం చాలా విలువైనదిగా మారింది. ధనవంతులు మరింత ధనవంతులు కావడానికి, పేదలు మరింత పేదలుగా మారడానికి మరియు మధ్యతరగతి ప్రజలు అప్పుల ఊబిలో కూరుకుపోవడానికి ఒక కారణం ఏమిటంటే డబ్బు విషయం పాఠశాలలో కాదు, ఇంట్లో నేర్పించడం. మనలో చాలామంది డబ్బు గురించి మన తల్లిదండ్రుల నుండి నేర్చుకుంటారు. కాబట్టి పేద తల్లిదండ్రులు తమ పిల్లలకు డబ్బు గురించి ఏమి చెప్పగలరు? వాళ్లు కేవలం స్కూల్లోనే ఉండి కష్టపడి చదువుకోండి అంటారు. పిల్లవాడు అద్భుతమైన గ్రేడ్లతో గ్రాడ్యుయేట్ కావచ్చు, కాని పేద వ్యక్తి యొక్క ఆర్థిక ప్రోగ్రామింగ్ మరియు మనస్తత్వంతో. పాపం స్కూళ్లలో డబ్బు నేర్పడం లేదు. పాఠశాలలు స్కాలస్టిక్ మరియు వృత్తిపరమైన నైపుణ్యాలపై దృష్టి పెడతాయి, కాని ఆర్థిక నైపుణ్యాలపై కాదు. అద్భుతమైన గ్రేడ్లు సాధించిన స్మార్ట్ బ్యాంకర్లు, వైద్యులు మరియు అకౌంటెంట్లు వారి జీవితమంతా ఆర్థికంగా ఎలా కష్టపడతారో ఇది వివరిస్తుంది. అధిక విద్యావంతులైన రాజకీయ నాయకులు మరియు ప్రభుత్వ అధికారులు డబ్బు విషయంలో తక్కువ లేదా ఎటువంటి శిక్షణ లేకుండా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం వల్ల మన జాతీయ రుణం చాలా ఎక్కువగా ఉంది. Rich dad poor dad మూడు ఆర్థిక మరియు వైద్య సహాయం అవసరమయ్యే లక్షలాది మంది ప్రజలు ఉన్నప్పుడు త్వరలో ఏమి జరుగుతుందో అని నేను తరచుగా ఆలోచిస్తున్నాను. ఆర్థిక సహాయం కోసం వారు తమ కుటుంబాలు లేదా ప్రభుత్వంపై ఆధారపడతారు. మెడికేర్ మరియు సోషల్ సెక్యూరిటీ డబ్బు అయిపోయినప్పుడు ఏమి జరుగుతుంది? పిల్లలకు డబ్బు గురించి బోధించడం తల్లిదండ్రులకు వదిలేస్తే దేశం ఎలా మనుగడ సాగిస్తుంది? వీరిలో ఎక్కువ మంది పేదవారు లేదా ఇప్పటికే పేదవారు. నాకు ఇద్దరు ప్రభావవంతమైన తండ్రులు ఉన్నందున నేను వారిద్దరి నుండి నేర్చుకున్నాను. నేను ప్రతి తండ్రి సలహా గురించి ఆలోచించవలసి వచ్చింది మరియు అలా చేయడం ద్వారా ఒకరి జీవితంపై ఒకరి ఆలోచనల శక్తి మరియు ప్రభావం గురించి నేను విలువైన అంతర్దృష్టిని పొందాను. ఉదాహరణకు, ఒక తండ్రికి నేను భరించలేను అని చెప్పే అలవాటు ఉంది. అవతలి తండ్రి ఆ పదాలు వాడకూడదని నిషేధించాడు. నేను దానిని ఎలా భరించగలను అని నేను అడిగాను. ఒకటి ప్రకటన, మరొకటి ప్రశ్న. ఒకటి మిమ్మల్ని హుక్ నుండి బయటపడేలా చేస్తుంది మరియు మరొకటి మిమ్మల్ని ఆలోచించేలా చేస్తుంది. త్వరలో ధనవంతులు కాబోతున్న నా తండ్రి స్వయంచాలకంగా నేను భరించలేను అనే పదాలను చెప్పడం ద్వారా మీ మెదడు పనిచేయడం ఆగిపోతుందని వివరిస్తారు. నేను దానిని ఎలా భరించగలను?
అనే ప్రశ్న అడగడం ద్వారా మీ మెదడు పనిలో పెట్టబడింది. మీకు కావాల్సినవన్నీ కొనుక్కోవాలని ఆయన ఉద్దేశం కాదు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన కంప్యూటర్ అయిన మీ మైండ్ని ఎక్సర్సైజ్ చేయడం పట్ల ఆయనకు మక్కువ ఎక్కువ. అతను ఇలా అంటాడు, నేను వ్యాయామం చేయడం వల్ల నా మెదడు ప్రతిరోజూ బలపడుతుంది. అది ఎంత బలపడితే అంత ఎక్కువ డబ్బు సంపాదించగలను. నేను భరించలేను అని స్వయంచాలకంగా చెప్పడం మానసిక సోమరితనానికి సంకేతమని అతను నమ్మాడు. నాన్నలిద్దరూ కష్టపడి పనిచేసినా ఒక నాన్నకు ఆర్థిక విషయాల్లో మెదడును నిద్రపుచ్చే అలవాటు, మరొకరికి మెదడుకు వ్యాయామం చేసే అలవాటు ఉండడం గమనించాను. దీర్ఘకాలిక ఫలితం ఏమిటంటే, ఒక తండ్రి ఆర్థికంగా బలపడగా మరొకరు బలహీనంగా మారారు. రోజూ వ్యాయామం చేయడానికి జిమ్కి వెళ్లే వ్యక్తికి, సోఫాలో కూర్చుని టెలివిజన్ చూసే వ్యక్తికి ఇది చాలా తేడా లేదు. సరైన శారీరక వ్యాయామం ఆరోగ్యానికి మీ అవకాశాలను పెంచుతుంది మరియు సరైన మానసిక వ్యాయామం సంపద కోసం మీ అవ ధనవంతుడనడానికి కారణం నాకు మీరు పిల్లలే. ఒకరు డిన్నర్ టేబుల్ వద్ద డబ్బు మరియు వ్యాపారం గురించి మాట్లాడడాన్ని ప్రోత్సహించారు, మరొకరు భోజనంలో డబ్బు గురించి చర్చించకూడదని నిషేధించారు. ఒకరు ఇలా అన్నారు, డబ్బు విషయానికి వస్తే దానిని సురక్షితంగా ఆడండి, రిస్క్ తీసుకోవద్దు. మరొకరు రిస్క్ని మేనేజ్ చేయడం నేర్చుకోండి అన్నారు. ఒకరు నమ్మారు, మా ఇల్లు మా అతిపెద్ద పెట్టుబడి మరియు మా గొప్ప ఆస్తి. మరొకరు నమ్మారు, నా ఇల్లు ఒక బాధ్యత మరియు మీ ఇల్లు మీ అతిపెద్ద పెట్టుబడి అయితే మీరు ఇబ్బందుల్లో ఉన్నారు. ఇద్దరు తండ్రులు తమ బిల్లులను సకాలంలో చెల్లించారు, అయినప్పటికీ ఒకరు మొదట బిల్లులు చెల్లించారు, మరొకరు అతని బిల్లులను చివరిగా చెల్లించారు. ఒక తండ్రి మిమ్మల్ని మరియు మీ అవసరాలను చూసుకునే కంపెనీ లేదా ప్రభుత్వంపై నమ్మకం ఉంచాడు. అతను ఎల్లప్పుడూ వేతనాల పెంపుదల, పదవీ విరమణ ప్రణాళికలు, వైద్య ప్రయోజనాలు, అనారోగ్య సెలవులు, సెలవు దినాలు మరియు ఇతర ప్రోత్సాహకాల గురించి ఆందోళన చెందాడు.
అతను మిలిటరీలో చేరిన తన ఇద్దరు మేనమామలతో ఆకట్టుకున్నాడు మరియు ఇరవై సంవత్సరాల క్రియాశీల సేవ తర్వాత జీవితానికి పదవీ విరమణ మరియు అర్హత ప్యాకేజీని సంపాదించాడు. సైన్యం తన పదవీ విరమణ చేసిన వారికి అందించే వైద్య ప్రయోజనాలు మరియు పిఎక్స్ అధికారాల ఆలోచనను అతను ఇష్టపడ్డాడు. అతను విశ్వవిద్యాలయం ద్వారా అందుబాటులో ఉన్న పదవీకాల వ్యవస్థను కూడా ఇష్టపడ్డాడు. జీవితం మరియు ఉద్యోగ ప్రయోజనాల కోసం ఉద్యోగ రక్షణ ఆలోచన కొన్నిసార్లు ఉద్యోగం కంటే ముఖ్యమైనదిగా అనిపించింది. నేను ప్రభుత్వం కోసం కష్టపడి పనిచేశాను, ఈ ప్రయోజనాలకు నేను అర్హుడను అని అతను తరచూ చెబుతుండేవాడు. మరొకరు మొత్తం ఆర్థిక స్వావలంబనను విశ్వసించారు. అతను అర్హత మనస్తత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాడు మరియు అది బలహీనమైన మరియు ఆర్థికంగా అవసరమైన వ్యక్తులను ఎలా సృష్టించింది. అతను ఆర్థికంగా సమర్థుడని నొక్కి చెప్పాడు. ఒక తండ్రి కొన్ని డాలర్లు ఆదా చేయడానికి చాలా కష్టపడ్డాడు. మరొకటి పెట్టుబడులను సృష్టించింది. ఆకట్టుకునే రెజ్యూమే ఎలా రాయాలో ఒక తండ్రి నాకు నేర్పించారు, తద్వారా నాకు మంచి ఉద్యోగం దొరికింది. మరొకరు బలమైన వ్యాపారం మరియు ఆర్థిక ప్రణాళికలను ఎలా వ్రాయాలో నాకు నేర్పించారు, తద్వారా నేను ఉద్యోగాలను సృష్టించగలిగాను. Rich dad poor dad ఐదు ఇద్దరు బలమైన నాన్నల ఉత్పత్తి కావడం వల్ల ఒకరి జీవితంపై విభిన్న ఆలోచనలు చూపే ప్రభావాలను గమనించే విలాసాన్ని నాకు అందించింది. ప్రజలు నిజంగా తమ ఆలోచనల ద్వారా తమ జీవితాలను ఆకృతి చేసుకుంటారని నేను గమనించాను. ఉదాహరణకు, మా పేద నాన్న ఎప్పుడూ నేను ఎప్పటికీ ధనవంతుడను కాను అని చెప్పేవారు. మరియు ఆ జోస్యం రియాలిటీ అయింది. మరోవైపు, నా ధనవంతుడైన నాన్న ఎప్పుడూ తనను తాను ధనవంతుడు అని చెప్పుకునేవారు. నేను ధనవంతుడిని, ధనవంతులు అలా చేయరు అని అతను చెప్పేవాడు. పెద్ద ఆర్థిక వైఫల్యం తర్వాత అతను ఫ్లాట్గా ఉన్నప్పుడు కూడా అతను తనను తాను ధనవంతుడిగా సూచించడం కొనసాగించాడు. అతను ఇలా చెప్పుకుంటూ తనను తాను కప్పిపుచ్చుకుంటాడు, పేదగా ఉండటానికి మరియు విచ్ఛిన్నానికి మధ్య వ్యత్యాసం ఉంది. విచ్ఛిన్నం తాత్కాలికం, దరిద్రం శాశ్వతం. నా పేద నాన్న నాకు డబ్బు మీద ఆసక్తి లేదు లేదా డబ్బు పట్టింపు లేదు అని చెప్పేవాడు. మా ధనవంతుడు ఎప్పుడూ డబ్బు అంటే అధికారం అని చెప్పేవాడు. మన ఆలోచనల శక్తిని ఎప్పటికీ కొలవలేము లేదా ప్రశంసించలేము, కాని నా ఆలోచనల గురించి మరియు నేను నన్ను ఎలా వ్యక్తీకరించుకున్నానో తెలుసుకోవడం చాలా ముఖ్యం అని చిన్న పిల్లవాడిగా నాకు స్పష్టమైంది. నా పేద నాన్న పేదవాడని నేను గమనించాను, అతను సంపాదించిన డబ్బు వల్ల కాదు, అతని ఆలోచనలు మరియు చర్యల వల్ల. ఇద్దరు తండ్రులను కలిగి ఉన్న చిన్న పిల్లవాడిగా నేను ఏ ఆలోచనలను నా స్వంతంగా స్వీకరించాలనుకుంటున్నాను అనే దాని గురించి జాగ్రత్తగా ఉండటం గురించి నాకు బాగా తెలుసు. నేను నా ధనవంతుడైన నాన్న మాట వినాలా లేక నా పేద నాన్న మాట వినాలా? ఇద్దరికీ విద్య మరియు అభ్యాసం పట్ల విపరీతమైన గౌరవం ఉన్నప్పటికీ వారు నేర్చుకోవడం ముఖ్యం అని భావించిన దాని గురించి వారు విభేదించారు.
నేను కష్టపడి చదివి డిగ్రీ చేసి మంచి ఉద్యోగం సంపాదించి డబ్బు సంపాదించాలని ఒకడు కోరుకున్నాడు. నేను ప్రొఫెషనల్గా, అటార్నీగా లేదా అకౌంటెంట్గా మారాలని మరియు నా నాథం కోసం బిజినెస్ స్కూల్కి వెళ్లాలని అతను కోరుకున్నాడు. మరొకరు ధనవంతులుగా ఉండటానికి చదువుకోవాలని, డబ్బు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి మరియు అది నాకు ఎలా పనిచేయాలో తెలుసుకోవడానికి నన్ను ప్రోత్సహించింది. నేను డబ్బు కోసం పనిచేయను. అతను పదే పదే చెప్పే మాటలు. డబ్బు నాకు పని చేస్తుంది. తొమ్మిదేళ్ల వయస్సులో డబ్బు గురించి మా ధనవంతుడైన నాన్న నుండి వినాలని మరియు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. అలా చేయడం వల్ల నా పెదనాన్న అన్ని కాలేజీ డిగ్రీలు కలిగి ఉన్నప్పటికీ నేను వినకూడదని ఎంచుకున్నాను. రాబర్ట్ ఫ్రాస్ట్ నుండి ఒక పాఠం. రాబర్ట్ ఫ్రాస్ట్ నాకు ఇష్టమైన కవి. ఆయన కవితలు చాలా నచ్చినప్పటికీ నాకు ఇష్టమైనది the road not taken. నేను దాదాపు ప్రతిరోజూ దాని పాఠాన్ని ఉపయోగిస్తాను. రహదారి తీయలేదు. పసుపు చెక్కలో రెండు రోడ్లు వేరు చేయబడ్డాయి. క్షమించండి, నేను రెండూ ప్రయాణించలేను మరియు ఒక ప్రయాణికుడు. నేను చాలాసేపు నిల్చున్నాను మరియు అది అండర్గ్రోత్లో వంగి ఉన్న చోటికి చూశాను. ఆ తర్వాత మరొకదానిని న్యాయంగా తీసుకుంది మరియు బహుశా మంచి వాదనను కలిగి ఉంది, ఎందుకంటే అది గడ్డి మరియు ధరించాలని కోరుకున్నప్పటికీ అక్కడ ప్రయాణిస్తున్న వారు వాటిని ఒకే విధంగా ధరించారు మరియు ఆ ఉదయం ఇద్దరూ సమానంగా ఆకులు వేయలేదు. తొక్కిన నలుపు. ఓహ్, నేను మొదటిదాన్ని మరొక రోజు ఉంచాను. ఇంకా దారి ఎలా దారి తీస్తుందో తెలుసుకుని నేను ఎప్పుడైనా తిరిగి రావాలా అని సందేహించాను. నేను నిట్టూర్పుతో ఇలా చెబుతూ ఉంటాను, ఎక్కడో యుగాలు మరియు యుగాలు, ఒక చెక్కలో రెండు రోడ్లు వేరు చేయబడ్డాయి మరియు నేను నేను తక్కువ ప్రయాణించినదాన్ని తీసుకున్నాను మరియు అది అన్ని తేడాలను చేసింది. మరియు అది అన్ని తేడాలు చేసింది. సంవత్సరాలుగా నేను తరచుగా రాబర్ట్ ఫ్రాస్ట్ యొక్క పద్యంపై ప్రతిబింబించాను. ఉన్నత విద్యావంతులైన నా తండ్రి సలహాలను వినకూడదని ఎంచుకోవడం మరియు డబ్బు గురించి వైఖరి బాధాకరమైన నిర్ణయం, కాని అది నా జీవితాంతం రూపుదిద్దుకున్న నిర్ణయం. ఎవరి మాట వినాలి అని నేను నిర్ణయించుకున్నాక డబ్బు గురించి నా విద్య ప్రారంభమైంది. నాకు ముప్పై తొమ్మిది ఏళ్లు వచ్చే వరకు ధనవంతులైన నాన్న నాకు ముప్పై ఏళ్లపాటు బోధించారు. అతను నా తరచుగా మందపాటి పుర్రెలో డ్రమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నది నాకు తెలుసు మరియు పూర్తిగా అర్థం చేసుకున్నట్లు అతను గ్రహించిన తర్వాత అతను ఆగిపోయాడు. డబ్బు శక్తికి ఒక రూపం. కాని మరింత శక్తివంతమైనది ఆర్థిక విద్య. డబ్బు వస్తుంది మరియు పోతుంది, కాని డబ్బు ఎలా పనిచేస్తుందనే దాని గురించి మీకు విద్య ఉంటే మీరు దానిపై అధికారాన్ని పొందుతారు మరియు సంపదను నిర్మించడం ప్రారంభించవచ్చు.
పాజిటివ్ థింకింగ్ మాత్రమే పని చేయకపోవడానికి కారణం ఏమిటంటే చాలామంది ప్రజలు పాఠశాలకు వెళ్లి డబ్బు ఎలా పనిచేస్తుందో నేర్చుకోలేదు, కాబట్టి వారు డబ్బు కోసం తమ జీవితాలను గడుపుతారు. నేను ప్రారంభించినప్పుడు నా వయస్సు కేవలం తొమ్మిదేళ్లు కాబట్టి మా ధనవంతుడు నాకు నేర్పిన పాదాలు చాలా సరళంగా ఉన్నాయి. మరియు ప్రతిదీ చెప్పబడింది మరియు పూర్తి చేసినప్పుడు కేవలం ఆరు ప్రధాన పాగాలు ఉన్నాయి, ముప్పై సంవత్సరాలలో పునరావృతం. ఈ పుస్తకం ఆ ఆరు పాదాల గురించి వీలైనంత సరళంగా చెప్పబడింది, మా ధనవంతుడు ఆ పాదాలను నాకు చెప్పినట్లే. పాదాలు సమాధానాలు కాదు, మార్పు మరియు అనిశ్చితి పెరుగుతున్న ప్రపంచంలో ఏమి జరిగినా మీరు మరియు మీ పిల్లలు ధనవంతులుగా ఎదగడానికి సహాయపడే మార్గదర్శకాలు.